హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ ఎంతోమందికి ఇది sentiment theatre. Hyderabad RTC cross రోడ్లోని ఒక సెంటిమెంట్ సింగిల్ స్క్రీన్ థియేటర్గా దీన్ని చెప్తారు. ఏ కొత్త సినిమా విడుదలైనా సరే సంధ్యా థియేటర్ ముందు ఉండే సందడి అంతా ఇంతా కాదు. ప్రీమియర్ షో ఈ థియేటర్లో పడి తీరాల్సిందే. ఫ్యాన్స్ అందరూ ఈలలు కేకలతో థియేటర్ దద్దరిల్లిపోతుంది. అక్కడికి సినిమా హీరో హీరోయిన్ యూనిట్ రావడం కూడా ఆనవాయితీగానే వస్తోంది. సెంటిమెంట్ కూడా ఆల్మోస్ట్ 30 ఏళ్ళుగా ఇదే జరుగుతోంది. కానీ ఒకే ఒక్క సినిమా Pushpa 2 మూవీతో ఇప్పుడు ఏకంగా సంధ్య 70MM థియేటర్ మూతపడే పరిస్థితులు కనిపిస్తున్నాయి అంటున్నారు. దీనికి కారణం Chikkadipalli పోలీసులు ఇచ్చిన షోకాజ్ నోటీసులు. సంధ్యా థియేటర్కు Chikkadipalli పోలీసులు పంపించిన షోకాజ్ నోటీసుల్లో ఏముందో ఒకసారి చూద్దాం. సంధ్యా థియేటర్ యాజమాన్యానికి Chikkadipalli పోలీసులు షోకాజ్ నోటీస్ పంపించారు. Pushpa 2 ప్రీమియర్ షో సమయంలో జరిగిన తొక్కిసలాట ఘటనలో యాజమాన్యాన్ని బాధ్యులుగా చేస్తూ థియేటర్ లైసెన్స్ను ఎందుకు రద్దు చేయకూడదో చెప్పాలని పోలీసులు ఆ నోటీసుల్లో ప్రశ్నించారు. సంధ్యా థియేటర్ నిర్వహణ లోపాలపై వివరణ ఇవ్వాలంటూ Chikkadipalli పోలీసులు షోకాజ్ నోటీసులు ఇవ్వడం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ఇక పోలీసులు పంపించిన షోకాజ్ నోటీసులో ఏముందో చూద్దాం. ఒక మహిళ మరణానికి దారితీసిన ఘటనపై సినిమాటోగ్రఫీ లైసెన్స్ను ఎందుకు రద్దు చేయకూడదో వివరణ అడిగారు పోలీసులు. 10 రోజుల్లోపు వివరణ ఇవ్వాలంటూ నోటీసుల్లో పేర్కొన్నారు. సంధ్య 70MM థియేటర్ నిర్వహణలో లోపాలను గమనించారు పోలీసులు. సంధ్య 70MM, సంధ్య 35mm థియేటర్లు ఒకే ప్రాంగణంలో ఉన్నాయి. ఎంట్రీ అండ్ ఎగ్జిట్ ఒకే వైపు ఉన్నాయి. రెండు థియేటర్లో కలిపి దాదాపు 2520 మంది కూర్చునే సామర్థ్యం ఉంది. ఎంట్రీ అండ్ ఎగ్జిట్లను సూచించే సరైన సైన్ బోర్డులు లేవు. ప్రేక్షకులకు దారి చూపడానికి ఎంట్రీ ఎగ్జిట్ ప్రదర్శించే సరైన సైన్ బోర్డ్స్ లేవు. అనుమతి లేకుండా థియేటర్ వెలుపల ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ప్రేక్షకులు పోగవడానికి అవకాశం ఇచ్చారు. థియేటర్లో మౌలిక సదుపాయాలు కూడా సరిగ్గా లేవు. Allu arjun రాక గురించి స్థానిక పోలీసులకు తెలియజేయడంలో థియేటర్ నిర్వాహకులు విఫలమయ్యారు. Allu arjun రాకపై యాజమాన్యానికి సమాచారం ఉన్నప్పటికీ ఎంట్రీ ఎగ్జిట్ సిట్టింగ్ ప్లాన్ చేయలేదు. అల్లు అర్జున్తో పాటు తన ప్రైవేట్ సెక్యూరిటీని కూడా థియేటర్ లోపలికి అనుమతించారు. టికెట్లను తనిఖీ చేయడానికి సరైన వ్యవస్థ లేదు. అనధికారిక ప్రవేశాన్ని అనుమతించి థియేటర్ లోపల రద్దీ పెరిగేలా చేశారు. ఇలాగా షోకాజ్ నోటీసులో అనేక అంశాలు పేర్కొన్నారు పోలీసులు. ప్రస్తుతం సంధ్యా థియేటర్పై ఏదైనా చర్యలు ఉంటాయేమోనని అందరూ కూడా చర్చించుకుంటున్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.